శ్రీకర్ ఇంటికి రాగానే కుటుంబ సభ్యులందరి సమక్షంలో ఈ నిహారిక బావ వికాసే అమ్మవారిని ముక్కు పుడకను దక్కించుకోవాలని అమ్మా నాన్నలను అటాక్ చేశాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. అమ్మవారిని సొంతం చేసుకోవాలనుకున్న వికాస్ బొక్కలు పిండయ్యేదాకా కొట్టాను, వాడు కొండల్లోకి పారిపోయాడు అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. వసే నిహారిక, ఇదంతా నీ భాగవతమేనా? ఆ వికాస్ని నువ్వే పంపించావా ముక్కు బుడకను అమ్మవారిని సొంతం చేసుకోవాలని అని అవని అడుగుతూ ఉంటుంది. ఏది వచ్చినా మా మీదకి నెట్టేస్తారా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. నాకు ఆ వికాస్కి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి నిహారిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నా బంగారం నీకు బాగా అలసుగా కనిపిస్తున్నట్టుంది, అందుకే ఏ చిన్న విషయానైనా నా బంగారాన్నే అంటున్నారు అని కృష్ణబాబు అంటాడు. బావా నీకైతే ఏం కాలేదు కదా అని అవని అడుగుతూ ఉంటుంది. ఏం కాలేదు అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. మన పైన ఇంట్లో ఎవరికైనా అనుమానం వస్తుందేమో, కాస్త జాగ్రత్తగా ఉండాలి నిహారిక అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అవును కృష్ణ, వాళ్ళు ఎన్ని ప్రశ్నలు వేసినా కూడా మన మొహంలో కాస్త కూడా టెన్షను తడబాటు కనిపించకూడదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవును, ఆ వికాస్ గడికి ఫోన్ చెయ్యి, వాడు ఎక్కడ చచ్చాడో తెలుస్తుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక నిహారిక కృష్ణబాబుకి ఫోన్ ట్రై చేస్తుంది. అప్పటికే ఒక అడవిలో వికాస్ స్పృహ కోల్పోయి ఉంటాడు. వికాస్ ఒంటి నిండా రక్తం ఉంటుంది. ఇక వికాస్ ఫోను not reachable అని చెప్పి చెప్తూ ఉంటుంది. అప్పుడు నిహారిక వికాస్ ఫోన్ not reachable అని చెప్తుంది కృష్ణ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ వికాస్ గాడు దొరికిపోతాడేమోనని చెప్పి ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసుకున్నట్టున్నాడు. కాసేపటి తర్వాత ట్రై చేద్దాంలే నేహా అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు బంగారం, ఎందుకైనా మంచిది, వికాస్ మనం మాట్లాడుకున్న ప్లేస్లో సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయో చెక్ చేసొద్దామా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఎందుకు కృష్ణ అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. ఎందుకేంటి, ఎవరికైనా అనుమానం వచ్చి అక్కడ సీసీ కెమెరాలు చెక్ చేశారనుకో మనము దొరికిపోతాం. మనం దొరికిపోతే ఈసారి మనకి క్షమాభిక్ష అంటూ ఉండదు, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవటం ఖాయం అని చెప్పి కృష్ణబాబు నిహారికతో చెప్తూ ఉంటాడు. ముందు వికాస్ ఫోన్ లిఫ్ట్ చేయని తర్వాత ఆలోచిద్దాం అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఈలోగా వేదవతి ప్రసాదరావు కూడా ఇంటికి వస్తారు. అమ్మ అవని అవని అని ప్రసాదరావు పిలుస్తూ ఉంటాడు. ఇక అవని, శ్రీకర్, అక్షయ రూమ్ల నుంచి బయటకు వస్తారు. శ్రీకర్, నీకు ఎలాంటి ప్రమాదం జరగలేదా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. జరగలేదమ్మా, నేను బాగానే ఉన్నాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నీకు ఏమైందోనని కంగారు పడి ఇంటికి ఫోన్ చేశాను శ్రీకర్ అని వేదవతి చెప్తూ ఉంటుంది. అవని చెప్పిందమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అత్తయ్య, పల్లెటూరుకు వెళ్ళిన పని పూర్తయిందా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. మీరెవరూ రాలేదు కాబట్టి ప్రశాంతంగా జరిగిపోయింది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అయితే ఈసారి నుంచి ప్రసాదం తయారు చేయడానికి వెళ్ళేటప్పుడు మమ్మల్ని ఎవరిని తీసుకెళ్లరా ఏంటి గ్రాని అని శౌర్య అడుగుతూ ఉంటుంది.
అత్తయ్య వాలకం చూస్తుంటే అలానే అనిపిస్తుంది శౌర్య, కుటుంబం అంతా కలిసి వెళ్తేనే పండుగ హడావిడి బాగుంటుంది అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. ఎప్పటి సంగతో ఇప్పుడు ఎందుకు కానీ శ్రీకర్ అసలు విషయం చెప్పు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. అసలు విషయం ఏంటి బావా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. వికాస్ గురించి అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అమ్మా నాన్నలు పల్లెటూరు నుంచి ఇప్పుడే కదా బావా వచ్చింది, తర్వాత చెప్తాలే అని చెప్పి శ్రీకర్ అంటాడు. వికాస్ గురించి ఏంటి శ్రీకర్ అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. నాన్న, మిమ్మల్ని అడ్డగించి అమ్మవారిని ముక్కు పుడకను సొంతం చేసుకోవాలనుకున్న దొంగ ఎవరో కాదు నిహారిక అని అంటూ ఉంటే, తొందరగా చెప్పవయ్యా బాబు, నిహారికని వదిలేసావేంటి అని కృష్ణబాబు టెన్షన్గా అంటూ ఉంటాడు. నిహారిక బావ వికాస్ నానా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి వాళ్ళు షాకింగ్గా చూస్తూ ఉంటారు. నిహారిక మీ బావ పద్ధతి ఏం బాలేదు అని చెప్పి వేదవతి అంటుంది. వాడు ఈ మధ్య నాకు టచ్లో లేడత్తయ్య అని చెప్పి నిహారిక చెప్తుంది. వేద, ఈ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం, ముందు అమ్మవారిని పూజా మందిరంలో పెట్టు అని ప్రసాదరావు చెప్తాడు. ఇక వేదవతి పూజా మందిరంలో అమ్మవారిని పెట్టి, అమ్మా నీ ముక్కు పుడకను మళ్ళీ నిన్ను తీసుకొచ్చి యథాస్థానంలో కూర్చోబెట్టాను, నీ ముక్కు పుడక జోలికి కానీ నీ జోలికి కానీ వస్తే ఎవరినైనా క్షమించొద్దమ్మా అని చెప్పి వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఈలోగా నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. వికాస్ గడు ఎక్కడ చచ్చాడో ఏంటో, వికాస్ గడికి ఫోన్ చేస్తుంటే ఫోన్ కలవట్లేదు అని నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి వచ్చి నిహారిక అని చెప్పి అనటంతో కృష్ణబాబు నిహారిక ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి వికాస్ పేరు వినిపించింది అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అమ్మ మొత్తం వినేసిందేమో అనుకున్నాను, పేరు మాత్రమే విన్నట్టుంది అని కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏం లేదత్తయ్య, మా బావ గురించి మా అమ్మ వాళ్ళకేమైనా తెలిసేమోనని ఫోన్ చేస్తున్నాను, ఆ విషయం గురించే మాట్లాడుకుంటున్నాను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. వికాస్కి మేము పల్లెటూరు వెళ్తున్న విషయం నువ్వు చెప్పావా నిహారిక అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అబ్బే అలాంటిది ఏం లేదత్తయ్య అని నిహారిక చెప్తూ ఉంటుంది. వికాస్కి ఇప్పుడు ముక్కు పుడకను సొంతం చేసుకోవాలన్న ఆలోచన రావటానికి నువ్వే కారణమని తెలిస్తే నిన్ను క్షమించను. నా అమ్మవారి జోలికి కానీ నా ముక్కు పుడక జోలికి కానీ వస్తే నేను ఊరుకోను నిహారిక అని వేదవతి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అత్తయ్య, మీ చేతులతో ముక్కు పుడక తీసుకోవాలనుకుంటానే కానీ వేరే వాళ్ళ చేతికి దక్కాలని నేను ఎప్పుడూ అనుకోనత్తయ్య అని చెప్పి నిహారిక చెప్తుంది. నన్ను నమ్మట్లేదా, మీ అబ్బాయి మీద ఒట్టు అని నిహారిక కృష్ణబాబు మీద ఒట్టేస్తుంది. కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటాడు. మీరు ఎన్నో పెద్ద తప్పులు చేశారు, వాటన్నిటిని క్షమించాను. ముక్కు పుడక విషయంలో మీ హస్తం ఉందని తెలిస్తే మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను అని వేదవతి నిహారిక కృష్ణబాబులకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బంగారం, నా మీద ఒట్టేశావేంటి అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. నాకు శిక్ష పడితే నువ్వు కూడా శిక్ష అనుభవించాలి కదా కృష్ణ, అందుకే ఒట్టు వేశాను అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని శ్రీకర్ ఇద్దరు కూడా రూమ్లో ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటారు. నా మాంగళ్యం నాకు దూరం అయినప్పటి నుంచి నాకు చాలా భయంగా ఉంది బావా, నీకు ఎలాంటి ప్రమాదం జరగలేదు కాబట్టి సరిపోయింది అని అవని శ్రీకర్ని అంటూ ఉంటుంది.
నీలాంటి భార్య నాకు దొరకటం నా అదృష్టంగా భావిస్తున్నాను అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఎందుకు బావా అలా అంటున్నావు అని చెప్పి అవని అంటుంది. ఈ రోజుల్లో అమ్మాయిలంతా అమ్మాయిలంతా కూడా మంగళసూత్రాన్ని ఫ్యాషన్గా ఆలోచించి తీసి పక్కన పెడుతున్నారు. కానీ నా భార్య మాత్రం మంగళసూత్రాలకు ఒక విలువ ఇస్తుంది, మంగళసూత్రం దైవంగా భావిస్తుంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నా గుండెలపై నువ్వు కట్టిన మంగళసూత్రం లేకపోతే నాకు అదోలా ఉంటుంది బావా అని చెప్పి అవని అంటుంది. సరే అవని, ఈ రాత్రి గడిచిపోతే రేపు ఉదయమే నీ మెడలో మళ్ళీ కొత్త మంగళసూత్రాలు కడతాను, అప్పటి వరకు ఎలాంటి టెన్షన్ పడకు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే బావా అని చెప్పి అవని అంటుంది. అవును బావా, నాకు ఇక్కడ ఒక అనుమానం ఉంది. అత్తయ్య వాళ్ళు ప్రసాదం చేయటానికి పల్లెటూరికి వెళ్తున్న విషయం మన కుటుంబం మాత్రమే తెలుసు, కానీ ఆ వికాస్ గడికి ఎలా తెలుసుంటుంది? ఖచ్చితంగా నిహారిక కృష్ణబావలే చెప్పుంటారు కదా అని చెప్పి అవని అంటుంది. మనకు ఏదో ఒక క్లూ దొరికే వరకు వాళ్ళను డైరెక్ట్గా అంటే ముందు అమ్మ ఊరుకోదు, వాళ్లే ముక్కు పుడకను దొంగలించమని వికాస్కి చెప్పారని తెలియాలి, వాళ్ళిద్దరినీ నేనే మెడపట్టి బయటకు గెంటేస్తాను అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. అయినా అమ్మవారి ముక్కు పుడకను తనే జాగ్రత్త చేసుకోవాలి, కానీ ఇలా ప్రతిసారి ప్రమాదంలో పడుతుంటే ఎవరో ఒకరు ఎన్నిసార్లు కాపాడుతారు అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అమ్మవారి ముక్కు పుడకను దొంగల పాలు అవ్వకుండా అమ్మవారే ఇలాంటి పరీక్షలు పెడుతుందేమో బావా అని చెప్పి అవని అంటుంది. అవును అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవును అవని, మంగళసూత్రం ఎలా మిస్ అయింది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నేను కూడా ఆ విషయం చెప్పడం మర్చిపోయాను, అందరి ముందు చెప్తే అసలు ఇంకెంత దూరం లాగుతారోనని భయం కూడా వేసింది బావా అని చెప్పి అవని అంటుంది. ఏం జరిగిందో చెప్పు అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఒక విషయం గురించి సత్యతో మాట్లాడటం కోసం సత్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సత్యతో వాళ్ళమ్మతో మాట్లాడి ఇంట్లో నుంచి బయటకు వస్తూ ఉంటే ఒక దొంగ వెధవ వచ్చి మాపై అటాక్ చేశాడు బావా, ఆ అటాక్లో నా మంగళసూత్రం మిస్ అయింది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఖచ్చితంగా మీపై అటాక్ చేసింది ఆ మినిస్టర్ కొడుకే అయి ఉంటాడు, సత్య చెప్పిన విధంగా నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే బావా అని చెప్పి అవని అంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. కుటుంబ సభ్యులంతా కూడా హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడు అవని కొత్త మంగళసూత్రాలు తీసుకొని అమ్మవారి ముందుకు వెళ్ళి, అమ్మ ఈ మంగళసూత్రాలు నా గుండెలపై లేకపోతే నాకు ఏదోలా అనిపిస్తుంది, ఈ మంగళసూత్రాలు ఎప్పటికీ నా గుండెలపై ఇలానే ఉండాలి, అప్పుడే నా బావ సంతోషంగా ఉన్నాడని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా మంగళసూత్రాలను నాకు దూరం చెయ్యకమ్మా, ప్రతిసారి ఈ మంగళసూత్రాలను నాకు దూరం చేసి ఏదో ఒక పరీక్ష పెడుతూనే ఉన్నావు, ఇక అలా జరగకుండా నువ్వే చూసుకో తల్లి అని అవని అమ్మవారికి నమస్కారం చేసుకొని మంగళసూత్రాలకు పసుపు కుంకుమ పెట్టుకొని హాల్లోకి వచ్చి బావా బావా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి అవని, మంగళసూత్రాలు ఈసారి మిస్ అవ్వకుండా ఉండాలని దేవుడికి గట్టిగా మొక్కుకున్నావా ఏంటి అని లావణ్య అంటుంది. ఎంత గట్టిగా మొక్కుకుంటే ఏంటి, రావాల్సిన ప్రమాదం ఏదో ఒక రూపంలో వస్తుంది కదక్కా అని నిహారిక అంటుంది. నీ నోటి నుంచి ఎప్పుడు కూడా చెడు మాటలేనా, మంచి మాటలు ఒక్కటి కూడా రావా అని పెద్దిరాజు నిహారికను అంటూ ఉంటాడు. అప్పుడు అక్షయ, అమ్మ ఇక నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నాన్నకు ఎలాంటి ప్రమాదం జరగదు, ఆ అమ్మవారు మనపై కృప చూపిస్తుంది, ఆ అమ్మవారు మనమంతా సంతోషంగా ఉండేలా చేస్తుంది అని అక్షయ్ చెప్తూ ఉంటుంది.
ఇక అవని బావా బావా అని పిలుస్తూ ఉంటే శ్రీకర్ వస్తాడు. బావా ఈ మంగళసూత్రాలు నా మెడలో కట్టు బావా అని చెప్పి అవని అంటుంది. ఇక శ్రీకర్ అవని ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ మంగళసూత్రం కట్టబోతూ ఉంటే, అమ్మ అమ్మోరు తల్లి నీకు మంత్రాలు వచ్చు కదా, మీ అమ్మ నాన్న పెళ్లికి నువ్వే పంతులమ్మవి, మంత్రాలు చదువు అని పెద్దిరాజు చెప్తూ ఉంటే అక్షయ మాంగళ్యం తంతునామేనా అంటూ మంత్రాలు చదువుతూ ఉంటుంది. శ్రీకర్ అవని మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. నన్ను ఆశీర్వదించు బావా అని చెప్పి అవని అంటుంది. దీర్ఘ సుమంగళి బావా అని శ్రీకర్ అంటాడు. ఈ లోపల పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చి శ్రీకర్ అంటే మీరేనా అని చెప్పి అడుగుతూ ఉంటారు. మా బావే శ్రీకర్ అంటే ఎందుకు మా ఇంటికి వచ్చారు ఎస్ఐ గారు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. నేరస్తులు ఎక్కడ ఉంటే పోలీసు వాళ్ళు అక్కడికే వస్తారు కదా సార్ అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. మా ఇంట్లో నేరస్తులు ఎవరు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మీ అబ్బాయి శ్రీకర్ వికాస్ని చంపాడు, అందుకే మేము వచ్చాం అని ఎస్ఐ చెప్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో వికాస్ నిజంగానే చనిపోయాడా లేకపోతే ఇదంతా కూడా నిహారిక కృష్ణబాబుల కుట్ర, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.